మొత్తం మీదనైతే రేవంత్ రెడ్డి అయితే తన వ్యూహాలను, సర్వేలను అతలంకితలం చేసుకుంటా తన వ్యూహాలను మించిపోయి ముందరికి పోతున్నాడు. ఏ ఎన్నికలు వచ్చినా కానీ ఎంతో మంది ఇక అయిపోయింది, పార్టీ పని అయిపోయింది, కథం అయిపోతుంది అనే నేపథ్యంలో, కానీ అయినా మాత్రం వెనుకడుగు వేయకుండా ముందడికి పోతూనే ఉన్నాడు. పార్టీకి విజయగంట మోగించుకుంటా ముందట తీసుకోబోతున్నాడు. నిన్నటి మొన్నటి రోజు జరిగిన మున్సిపల్ ఎన్నికలలో కూడా అదే జరిగింది. ఇక కాంగ్రెస్ పని అయిపోయిందని brs పార్టీలు ఎన్నో ఓ ఇష్టానుసారంగా మాట్లాడినా కానీ తాను సర్వేలను తలకిందులుగా చేసి తన విజయాన్ని మాత్రం ముందట తీసుకుపోయాడు. తను చెప్పిండు, నేనే మున్సిపల్ మంత్రిని, నేనే ముఖ్యమంత్రిని అని చెప్పి తను సభలో కూడా చెప్పిండు. అన్నిటికీ నేనే బాధ్యత వహిస్తాను కూడా చెప్పిండు. కాబట్టి తను తనదైన శైలిని అయితే ముందట తీసుకుపోతుండు. ఇక మొత్తం మీదనైతే తను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకునే దిశగానైతే రేవంత్ రెడ్డి ముందరకు పోతున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది. వీళ్ళు ఎన్ని ఏం చెప్పినా కానీ అయ్యో మున్సిపల్లో ఫలించిన సీఎం రేవంత్ వ్యూహం, తొంభైకి పైగా చైర్మన్ మేయర్ పీఠాలు హస్తగతం, పార్టీ శ్రేణుల్లో ఫుల్ జోష్, సర్వే సర్వే అంచనాలను మించిపోయిన కాంగ్రెస్. చూసిరా, సర్వే అంచనాలను మించిపోతున్న కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడైనా వీళ్ళు brs పార్టీ వాళ్ళు అంటారు, ఇక మన కాంగ్రెస్ పార్టీ పని అయిపోతుంది, ఇక మీ పని అయిపోయింది, ఇక వచ్చేది మా పార్టీ అంటారు. కానీ వాళ్లకు వాళ్ళని ముడి మీద అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా ముందడికి పోతూనే ఉన్నది. అయ్యో అత్యధిక మున్సిపల్ చైర్మన్ మేయర్ స్థానాలను దక్కించుకోవడంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణుల్లో జోష్ నెలకొన్నది. తాము అంచనా వేసిన దానికంటే ఎక్కువగానే సీట్లను సాధించమని చెబుతున్నారు. సర్వేల అంచనాలను తలకిందులు చేస్తూ తొంభైకి పైగా చైర్మన్ మేయర్ స్థానాలను కైవసం చేసుకున్నది CM Revanth Reddy నేతృత్వంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మంత్రులు సమిష్టిగా పనిచేయడంతో మెరుగైన ఫలితాలు సాధించామని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి తను చెప్తుండు ఫస్ట్ నుంచి, తను ఫస్ట్ నుంచి ఎప్పుడైనా అధికారం చేపట్టినప్పటి నుంచి చెప్తుండు, పది సంవత్సరాలు అధికారం కాంగ్రెస్ పార్టీదే, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటది, కాంగ్రెస్ పార్టీ అధికారం పోదని చెప్తుండు. అప్పటి నుంచి ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి విజయమే వస్తుంది కానీ ఎక్కడ కూడా ఓటమి వస్తలేదు. ఇక ప్రతిపక్షాలకైతే చెంపపెట్టుగా జరుగుతుంది. వీళ్ళు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ముందటికి పోతూనే ఉన్నది. ఇక రేవంత్ రెడ్డి పెట్టుకున్న లక్ష్యాన్ని మాత్రం తను ఎప్పుడు కూడా వెనుకడుగు వేయకుండా ముందటి తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ విజయ దిశగా తీసుకుపోతుండు. మొత్తం మీద తను అనుకున్నదైతే సర్వేలు వచ్చిన దానికంటే సర్వేలను తలకిందులు చేసే విధంగా కూడా పార్టీ అయితే విజయాన్ని సాధిస్తుంది.